Dakkili మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ గోను రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన మండల సాధారణ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, ప్రజా సమస్యలు పట్టించుకోలేదని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ విమర్శించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఎలా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్లాలని అనుక్షణం పరితపిస్తున్నారన్నారు. రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శాఖల వారీగా పనుల పురోగతిపై ఎంపీపీ గోను రాజశేఖర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయిప్రియను ఘనంగా శాలువలతో పుష్పగుచ్చాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, దుగ్గి వెంకటేశ్వర్లు నాయుడు, ఎంపీడీఓ లీలా మధు మాధురి, పంచాయతీ కార్యదర్శులు, అటవీ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శాఖాపరంగా సమీక్ష.
సార్, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి మండల
చెప్పండి, పరిష్కారం చేద్దాం.
మనకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి స్థానికులు, dakkili గర్వకారణం, మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామ
వేదిక మీద ఉన్నటువంటి రెడ్డి గారికి, ఎంఆర్ఓ శ్రీనివాసరావు గారికి, ఎంపీడీఓ లీలా మాధురి గారికి, అదేవిధంగా పిహెచ్ డాక్టర్ బిందు గారికి, మండల అధికారులకు, ఎంపీటీసీలకు, పంచాయతీ సర్పంచ్లకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్ని శాఖల నుంచి కూడా మనం రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవు. గత 14 నుంచి 19 వరకు ఏమైతే జరిగాయో అవే కనిపిస్తూ ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి ఏ గ్రామంలో కూడా పనిచేసినటువంటి దాఖలాలు లేవు. అంతా కూడా అందరికి కూడా తెలిసిందే. ఈ రాష్ట్రంలో దేనిలో ఏలు పెట్టిన అప్పుల ఊవి దగ్గర కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా ఈరోజు ఫైనాన్స్ ఉండే పరిస్థితి లేదు. అయినా కూడా మన నాయకుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ఆయన ఆలోచన విధానం, ఆయన ఎక్స్పీరియన్స్తోనే ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా అన్ని దగ్గర కూడా ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా ధైర్యంగా ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఇంకా ఈ రాష్ట్రం కుదేలైపోయింది. కుదేలైపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలో ఆలోచిస్తున్నాడు. టైం పడుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అందరూ కూడా తెలుసుకున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం మరో వెనకబడిన రాష్ట్రంగా జరగబోతా ఉందని చెప్పి అర్థం చేసుకుని భారాన్ని ఎక్కువగా తల మీద పెట్టారు. 175 సీట్లలో 164 సీట్లు గెలిపించారంటే అది ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు అభిమానము, ఈ రాష్ట్రం కుదేలైపోతుందని చెప్పి అర్థం చేసుకుని గెలిపించారు. ఎక్కువ భారాన్ని తల మీద పెట్టారు. అయినా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ధైర్యంగా మన ముఖ్యమంత్రి ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలా, అర్థం చేసుకోవాలా. ఏదంటే అది మాట్లాడడం కరెక్ట్ కాదు. అపోజిషన్ పార్టీలో ఉండేవాళ్ళు 100 మాట్లాడతారు, అయితే ప్రజలు అర్థం చేసుకుంటారు కాబట్టి సరిపోతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు చంద్రబాబు నాయుడు. ప్రస్తుతానికి ముందు కష్టాలు ఉండొచ్చు, ఆ తర్వాత మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఖచ్చితంగా చేసి చూపిస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ అధికారులు కానీ ప్రజలు కానీ అర్థం చేసుకుని ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికి కూడా ఈరోజు ఈ రివ్యూకి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేరున పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఎంపీటీసీలకు, పంచాయతీ సర్పంచ్లకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు అన్ని శాఖల నుంచి కూడా మనం రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవు.
గత 14 నుంచి 19 వరకు ఏమైతే జరిగాయో అవే కనిపిస్తా ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి ఏ గ్రామంలో కూడా పనిచేసినటువంటి దాఖలాలు లేవు. అంతా కూడా అందరికీ కూడా తెలిసిందే. ఈ రాష్ట్రంలో దేనిలో ఏలు పెట్టిన అప్పుల ఊవి దగ్గర కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా ఈరోజు ఫైనాన్స్ ఉండే పరిస్థితి లేదు. అయినా కూడా మన నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రికి ఆయన ఆలోచన విధానం, ఆయన ఎక్స్పీరియన్స్తోనే ఈరోజు పరిపాలన సాగిస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా అన్ని దగ్గర కూడా ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా ధైర్యంగా ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఇంకా ఈ రాష్ట్రం కుదేలైపోయింది. కుదేలైపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలో ఆలోచిస్తున్నాడు. టైం పడుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం మరో వెనకబడిన రాష్ట్రంగా జరగబోతోందని చెప్పి అర్థం చేసుకుని భారాన్ని ఎక్కువగా తల మీద పెట్టారు. 170 సీట్లలో 164 సీట్లు గెలిపించారంటే.